పరిహరించడానికై ఇంతకుముందు పాత నిబంధనలో దహన బలులు అర్పించేవాడు. ఆ దహన బలి అర్పించడం ద్వారా చేసిన తప్పులన్నీ కూడా దేవుడు పవిత్రపరిచి నిర్దోషిగా చేసి నీతిమంతులుగా మార్చేటటువంటి వాడు. అయితే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ దహన బలి కాస్త ఇప్పుడు ప్రార్థనా బలిగా మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకప్పుడు దహన బలులు, ఇప్పుడు ప్రార్థనా బలులు. ఇప్పుడు దహన బలులు అర్పించడం కాదు, ప్రార్థన బలి చేయాలి, ప్రార్థన చేయాలి. అబ్రహాము కూడా ప్రార్థన బలిపీఠం కట్టాడు. అబ్రహాము దేవునికి ప్రార్థన బలిపీఠం కట్టాడు. బలిపీఠాలు, ప్రార్థన బలిపీఠాలు పడాలి మన కుటుంబంలో. నిత్యము అది జరగాలి ప్రతి కుటుంబంలో కూడా. ఇక్కడ యోబు గారి కుటుంబంలో నిత్యము ఆయన దహన బలులు అర్పించేవాడు. నిత్యము, ఒకరోజు చేసి మరొక రోజు మానేసేవాడు కాదేనా. నిత్యము అలాగు చేయుచుండెను. ప్రతి.